హైదరాబాద్ పాతబస్తీ పరిధి బేగంబజారులో దారుణం చోటు చేసుకుంది. కట్టుకున్న భార్య, కన్న కొడుకును హత్య చేసిన భర్త సిరాజ్ అనంతరం ఉరేసుకుని ఆత్మహత్యకు పాల్పడ్డాడు. భార్య గొంతు కోసి చంపిన సిరాజ్ చిన్న కుమారుణ్ణి గొంతు నులిమి పాశవికంగా కడతేర్చాడు. జంట హత్యలు చూసి సిరాజ్ పెద్ద కొడుకు ఇంట్లో నుంచి పారిపోయాడు. హత్య, బలవన్మరణానికి కుటుంబంలో కలతలే కారణమని ప్రాథమికంగా అనుమానిస్తున్నారు. ఘటనా స్థలానికి వచ్చిన పోలీసులు పోలీసు జాగిలాలతో దర్యాప్తు ముమ్మరం చేశారు. ఉత్తరప్రదేశ్ నుంచి భాగ్యనగరానికి సిరాజ్ కుటుంబం వలస వచ్చినట్లు తెలుస్తోంది.
సిరాజ్ అలీ తన భార్యను కత్తితో పొడిచి చంపి తన చిన్న కొడుకు ఐజాన్ను కూడా గొంతు నీళ్ళు చంపి తను ఉరేసుకున్నట్టు తెలిసింది. అతను ఇమీడియట్గా క్లూస్ టీం పిలవడం జరిగింది, ఫింగర్ ప్రింట్స్ టీం కూడా పిలవడం జరిగింది. ఒక సూసైడ్ నోటు కూడా అతను రాయడం జరిగింది. సూసైడ్ నోట్లో ప్రాథమికంగా హిందీలో రాసిండు. దాన్ని ప్రాథమికంగా తెలిసింది ఏంటంటే ఈ యొక్క భార్య యొక్క క్యారెక్టర్ను అతను కొంచెం సస్పెక్ట్ చేస్తున్నాడు. ఆ విషయంలోనే గొడవ జరిగినట్టు, అందువల్లనే అతడు ఆ యొక్క భార్యతో గొడవపడి రాత్రి ఆమెను చంపి అతను ఉరేసుకొని చనిపోయినట్టు తెలుస్తున్నది. వీరికి తల్లిదండ్రులకు ఫిరోజాబాద్లో ఉన్నటువంటి అతని తల్లిదండ్రులకు కూడా ఇంటిమేషన్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఇప్పుడు బాడీస్ ఉస్మానియాకి షిఫ్ట్ చేస్తున్నాము. పోస్ట్ మార్టం కేసు నమోదు చేసుకొని పోస్ట్ మార్టం చేసిన తర్వాత వారి యొక్క బాడీలను కూడా యూపీకి పంపడానికి ఏర్పాట్లు చేస్తున్నాం. 6 ఇయర్స్ నుంచి ఇక్కడ బ్యాంక్ స్టోర్లో పనిచేయబట్టి 6 ఇయర్స్ అయ్యాయి. అతను ఎప్పుడో సంవత్సరానికి ఒకసారి 2 సార్లు అట్లా ఊరికి వెళ్ళి వస్తుంటాడు. మొన్న లాస్ట్ మంత్ గ్రామానికి వెళ్ళి ఒక నెల రోజులు, నెల 10 రోజులు ఉన్నాడు ఊర్లో. ఉండి వచ్చేటప్పుడు ఫ్యామిలీని తీసుకొని వచ్చిండు. ఈ 6 సంవత్సరాల నుంచి ఫస్ట్ టైం ఫ్యామిలీని తీసుకొని రావడము. అతని యొక్క భార్య యొక్క క్యారెక్టర్ను సస్పెక్ట్ చేసి ఆ విషయంలోనే ఇద్దరి మధ్యలో రాత్రి గొడవ జరిగినట్టు తెలుస్తున్నది. వాళ్ళ బాబు అభిజాన్ ఎవరైతే ఇప్పుడు బతికున్నాడో ఆ అబ్బాయి కూడా చెప్తున్నాడు, మా అమర పప్ప అమ్మి రాత్మే జడా కర్లీ అని చెప్పి చెప్తున్నాడు. సో ఈ విషయంలోనే ఇంకా డీప్గా దర్యాప్తు చేసి ఈ కేసు ఫైనలైజ్ చేస్తాం.